Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం. నీవు ఘనకార్యములను పూనుకుని విజయము నొందుదువుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నీవు ఘనకార్యాలు పూనుకుని విజయం పొందుదువుగాక. ఈ మాటను బట్టి నిజంగా మనం చాలా సంతోషించాలి కదా. ఎందుకంటే ఘనకార్యాలు ప్రభు కోసం చేయడం, ఇంకా అందులో విజయం పొందుకోవడం అంటే నిజంగా ఎంతో సంతోషించదగిన విషయమే కదా. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు నీ దేవుని కోసం ఏమైనా ఘనకార్యాలు చేయగలుగుతున్నావా? నాకేమీ తెలియదులే, నేనేం చేస్తానులే అని సరిపెట్టుకుంటూ ఏ పని దేవుని కోసం చేయకుండా ఉంటున్నావేమో. నీ దేవుని పని నువ్వు చేసినప్పుడే నీకు నీ జీవితానికి కూడా విలువ ఉంటుందని నువ్వు గమనిస్తున్నావా? ఈ లోకంలో ఏ పనికి లేని గొప్ప విలువ కేవలం నీ దేవుని కోసం నువ్వు చేసినప్పుడే వస్తుందని నువ్వు గమనించాలి. నీ దేవుని కోసం నువ్వు చేసిన పనే గొప్ప ఘనకార్యమని కూడా నువ్వు గ్రహించాలి. లేఖనాల్లో గమనిస్తే తనకు ప్రాణహాని చేయకుండా విడిచిపెట్టిన దావీదుతో సౌలు చెప్తున్న మాటలివి. నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని అంటున్నాడు సౌలు దావీదుతో. నిజంగానే దావీదు తన జీవితంలో తన దేవుని కోసం ఘనకార్యములనే చేశాడు. అంతేకాదు, దావీదు తన జీవితంలో ప్రతి విషయంలోనూ తన దేవుని మీదే ఆధారపడేవాడు. అందుకే ప్రతి పనిలోనూ విజయం పొందుకునేవాడు, ఘనకార్యాలు చేసి విజయాలు పొందుకునేవాడు. నిజమే, దేవుని కోసం ఏ పని చేసినా చాలా మరి శ్రద్ధ పెట్టి మనం చేసినప్పుడు దేవుడు సహాయం చేస్తారు, విజయం ఇస్తారు. అంతేకాకుండా ఆ పని చేయడం అనేది చాలా ధన్యత. అది నీవు చేస్తే నీకు ధన్యతని నువ్వు గమనించాలి. మరి ఈరోజు నీవు విజయం పొందుకోవాలంటే దావీదు వలె నీ దేవుని కోసమే నీవు జీవించాలి. దావీదు వలె నీవు కూడా నీ దేవుని కోసం నీవు ఘనకార్యాలు చేయగలగాలి. దావీదు వలె నీ దేవునిలో నీవు కూడా గొప్ప విశ్వాసం ఉంచి నీవు జీవించాలి. ఇంకా దావీదు వలె నీ దేవుని మీద నీవు పూర్తిగా ఆధారపడాలి. తన ప్రతి పరిస్థితిలోనూ దావీదు దేవుని యొద్ద విచారణ చేసేవాడు. అలాగే నీవు కూడా దావీదు వలె దేవుని వద్ద విచారణ చేయగలగాలి. అంతేకాదు, నీ దా దావీదు వలె నీ దేవుని మాత్రమే నీవు ఆశ్రయంగా చేసుకోవాలి. ఇవన్నీ నీవు కూడా చేస్తే అప్పుడు నీవు కూడా ఘనకార్యాలు దేవుని కోసం చేయగలుగుతావు. అంతేకాదు, అన్నిట్లోనూ విజయం పొందుకోగలుగుతావు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఎటువంటి వ్యక్తివైనా సరే దేవుణ్ణి ఆశ్రయించకుండా ఒకవేళ మనుషుల్ని ఆశ్రయిస్తూ మనుషుల మీద ఆధారపడుతూ ఉన్న వ్యక్తివి అయితే ఇప్పుడే నీ జీవితంలో మార్పు తెచ్చుకో. నీవు మనుషుల్ని కాకుండా దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని మీద పూర్తిగా ఆధారపడు. అప్పుడు నీవు ఘనకార్యాలు పూనుకొని మరి అందుట్లో విజయం పొందుకుంటావు. నీ దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పటి వరకు నీ దేవుని కోసం నువ్వు ఏమీ చేయలేకపోయినా ఇక మీదటైనా ఆయన కోసం ఘనకార్యాలు చేయడానికి పూనుకో. ఆమేన్.